హాయ్ ఫ్రెండ్స్, నేను ఫస్ట్ టైం మ్యాగీ చేస్తున్నాను ఫ్రెండ్స్. చూద్దాం ఎలా వస్తుందో. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ ఏం చేశానంటే రెండు మ్యాగీ ప్యాకెట్లు తీసుకున్నాను ఫ్రెండ్స్. అండ్ ఒక టమాటో అండ్ రెండు పచ్చిమిర్చి తీసుకున్నాను. ఒక స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద గిన్నె పెట్టి దాంట్లో కొన్ని వాటర్ వేసి అవి వేడైనాక మ్యాగీ ప్యాకెట్లు వేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, అవి వేడయ్యేలోపు వీటిని కట్ చేద్దాం ఫ్రెండ్స్. చేస్తున్నాను. అండ్ దీంట్లో వచ్చే మసాలా పొడిని వేస్తున్నాను ఫ్రెండ్స్. వేసాను. ఒకసారి కలపాలి. టమాటాలు వేస్తున్నాను ఫ్రెండ్స్. మిరపకాయలు. బ్లాగ్. అవ్వ. Maggi friends.
ఏడి చాలా వేస్తున్నాం.
పడచ్చు, తప్పులేదు. చాలా ఉప్పు.
ఏ, అంత బాగా ఎత్తే మళ్ళీ తినబుద్ధి కాదు. మీసలైనా సరిపోతుంది.
అంతే కదా. పొడి అల్లాలి ఇప్పుడు, మసాలా పొడి.
వేసేయి. ఎట్లయితుంది?
సగం మీద వెళ్తా, నేను ఇష్టం కదా.
ఇస్తా. అది వాటర్లోనే వేసి ఉడకబెడతారే.
ఒకటి ఉడకబెట్టింది.
మరి ఇంకెంతగానో అవుతుంది.
నెక్స్ట్ ప్రయోగం ఇదే చేస్తాను. అంటే నేను వెరైటీ చేయాలన్నట్టు, క్రియేటివిటీ.
క్రియేటివిటీ బయటికి తీస్తున్నావా?
పసుపు ఎక్కువైనట్టు అనిపిస్తుంది. ఇది ఏమవుతుందో తెలియదు ఫ్రెండ్స్. నెక్స్ట్ వేయబోతున్నాను, ఎట్లుంటుందో తెలియదు.
తక్కువ పెట్టు. ఉన్నది ఒకేసారి. దాన్ని చూస్తే నాకు ఎటో అవుతుంది పానం మరి.
ఏయ్.
ఏమోనన్నా, ఏ లెవెల్ ఉంటుంది ఏమో మరి.
ఇగో.
హాస్పిటల్ పంపే ప్రయోగాలు అయితే ఏం చేయకు మమ్మల్ని తిన్నాక.
ఆహా, ఏం రుచి. ఫస్ట్ టైం చేసిన ఫ్రెండ్స్, చూడండి మా ఫ్రెండ్ నన్ను ఎట్లా చేస్తాను.
ప్రయోగం అయితే నా మీద వేయాలనుకుంటున్నావు కదా.
అంతే, తిని నువ్వు ఎట్లా చెప్తే దీనికి కొంచెం మాసు. అంటే ఈసారి మంచిగా రాకుంటే ఇంకా నెక్స్ట్ టైం బెటర్ లెక్క చేస్తాను నాకు.
ఏమో అమ్మ, నీ వంట తినాలంటే మాకు కొంచెం భయం అవుతుంది.
అదే.
నువ్వు ఆవాలేసి చికెన్ వండిన దానివి, మరి ఇది ఎట్లా చేస్తావు ఏమో.
ఫ్రెండ్స్, ప్లేట్లు వేస్తున్నా మీ ఫ్రెండ్కి.
దాన్ని చంపేద్దాం, ఇది తినబెట్టి దాన్ని చంపేద్దాం అని చేస్తుంది.
ఫ్రెండ్స్, మ్యాగీ చూడండి, ఓకేనా? ఇద్దరు చూడండి ఫ్రెండ్స్, తింటున్నాం. తినబ్బా నువ్వు ఫస్ట్.
నన్ను ఉంచుదామనే కదా ప్రయోగం అయితే.
తిను.
ఆ?
తినేయండి.
ఓకేనా? నిజంగా అది నేను చెప్తా.
నిజంగా. ఎట్లా చేస్తామని కొంచెం భయం వేసింది కానీ పర్లేదు.
కొంచెం టమాటా ఎక్కువైంది కానీ బాగుంది ఫ్రెండ్స్, పర్లేదు, నాకు చేయొచ్చింది.
కొంచెం సాల్ట్ కూడా వేయాలి.
ఓకేనా? Bye friends. Friends మీకు కూడా ఓకేనా? తినండి. ఫస్ట్ మీకు పెట్టాలి, కానీ నేనే తిన్నా. టేస్ట్ ఎట్లా ఉందా అని. బాగుంది కాబట్టి మీకు పెడుతున్నా. ఓకేనా? తినండి.